జూబ్లీహిల్స్ సంపంగి గ్రూప్స్ కార్యాలయంలో జరిగిన క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలో Sampangi groups chairman Ramesh, CEO Suresh పాల్గొన్నారు. ఈ సందర్భంగా చిన్నారులకు బహుమతులు, చాక్లెట్లు పంచారు. ప్రపంచానికి ప్రేమ, త్యాగం నేర్పిన క్రీస్తును ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలని ఆయన సూచించారు.
సో ఈరోజు మా సంపంగి గ్రూప్ ఆఫ్ కంపెనీస్లో సో క్రిస్మస్ సెలబ్రేషన్స్ అనేది సెమీ క్రిస్మస్ అనేది సెలబ్రేట్ చేస్తున్నాము. సో మా కంపెనీ ఎప్పుడు కూడా భిన్నత్వంలో ఏకత్వం లేక అన్ని ఫెస్టివల్స్ అంటే క్రిస్మస్తో పాటు దసరా, దీపావళి, సంక్రాంతి, అదేవిధంగా రంజాన్ కూడా చేస్తాము. సో ఈరోజు మా కంపెనీలో క్రైస్తవ సోదరులందరూ కూడా క్రిస్మస్ సెలబ్రేషన్స్తో పాటు ఇవాళ దాదాపు ఒక 80 మంది అనాథ పిల్లలకు క్రిస్మస్ బట్టలు, వాళ్ళకి క్రిస్మస్ పండుగ బట్టలు, తర్వాత ఒక 20 మంది పిల్లలకు, బ్లైండ్ పిల్లలు కూడా సో ఒక వాళ్ళకు కూడా గిఫ్ట్లు ఇవ్వడం జరుగుతుంది. సో అదేవిధంగా ఒక 20 వికలాంగుల ఫ్యామిలీస్ కూడా సో క్రిస్మస్ కోసం మేము ఈ విధంగా సెలబ్రేట్ అంటే వాళ్ళ క్రిస్మస్ పండుగ కోసం వాళ్ళకు ఒక 2000 రూపీస్ బట్టలకు, అదేవిధంగా గ్రాసరీస్ కూడా ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో మాకు ఆల్ గాడ్స్ బ్లెస్సింగ్స్ ఏ విధంగా కావాలనో అదేవిధంగా జీసస్ బ్లెస్సింగ్ కూడా కావాలి. సో దాని గురించి ఈరోజు మేము ఒక ఈ విధంగా క్రిస్మస్ సెలబ్రేషన్ చేసినాము. సో ఈరోజు దాదాపు ఒక 500 మంది ఈ యొక్క సెలబ్రేషన్స్లో పాల్గొనడం అనేది చాలా సంతోషకరంగా ఉంది. సో అన్నిటికంటే ముఖ్యంగా అమెరికా నుంచి మిత్రుడు మాకు డాక్టర్ దొంతిరెడ్డి లక్ష్మీ నరసింహారెడ్డి గారు కూడా రావటము, అదేవిధంగా మా మిత్రుడు శ్రీనివాస్ గారు, బీజేపీ నాయకులు మన సీతారాం గారు, సో అదేవిధంగా నాకు మన సీనియర్ రిపోర్టర్ మన సీనన్న బూరా శ్రీనివాస్ గారు, అదేవిధంగా నా తోటి నా స్టాఫ్ ఎవరైతే ఉన్నారో అంటే వారియర్స్, డిప్యూటీ వారియర్స్ అందరూ కూడా పాల్గొనడం అనేది ఇంత చేయడం అనేది చాలా హ్యాపీ.
సో మరి ముఖ్యంగా మన సోదరులకి క్రిస్టియన్స్ అందరూ కూడా హ్యాపీ క్రిస్మస్. సో ఇందాక మా బ్రదర్ మాట్లాడినట్టుగా భిన్నత్వంలో ఏకత్వంలో సంపంగి బలంగా నమ్ముతుంది. సో యూనిటీ ఇన్ డైవర్సిటీ, అన్ని ఫెస్టివల్స్ మేము చేస్తాము, అందరి గాడ్స్ బ్లెస్సింగ్స్ మాకు కావాలి. సో దీన్ని పురస్కరించుకొని మేము ఏంటంటే కొంతమంది అనాథ పిల్లలకు డొనేషన్స్ కానీ, మిగతా ఫ్యామిలీస్కి, పూర్ ఫ్యామిలీస్ కూడా ఎప్పుడు జరిగేలాగానే చేస్తూ ఉన్నాము. సో ఇది వచ్చేసి మాకు థర్డ్ టైం చేస్తున్నాం మినీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ అన్న ఆఫీస్లో. సో డెఫినెట్గా ఇందాక నేను చెప్పినట్టుగా అందరి బ్లెస్సింగ్స్ మాకు ఉండాలి. Once again happy Christmas. And వచ్చిన పాస్టర్ గారికి, వచ్చిన అందరికీ కూడా, దీన్ని సపోర్ట్ చేసిన అందరికీ కూడా చాలా thanks అండి. ఎస్పెషల్లీ మీడియా మిత్రులందరూ కూడా ధన్యవాదాలు. Thank you, thank you so much.